అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఈరోజు వచ్చేసరికి మనం మన పొలంలో మిరపనారు అయితే నాటుతున్నాం. దానికి సంబంధించి మిరపనారునైతే మన నారు మడులనైతే పీకి పొలం దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నాం. తర్వాత పొలం దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత మనం ఈ నారులో ఏదైతే మన పొలంలో వేరు పురుగు సమస్య రాకుండా ఈ బకెట్లో గాస్ పౌడర్ కలిపి వేర్లని తడుపుతున్నాం. దానివల్ల మనం నాటిన తర్వాత వేరు పురుగు ఏదైనా వచ్చి మన మొక్క దగ్గరికి వచ్చి వేర్లను తినాలి అనుకున్నప్పుడు అది తింటే చనిపోతుంది. ఫర్దర్గా మనకి ఆ ఏరు పురుగు అనేది ఇంకొక మొక్క దగ్గరికి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసరికి ఎకరం 75 సెంట్లు. దీనిలో మనం తేజ మిర్చి సెగ్మెంట్ని అయితే నాటుతున్నాం. నార్మల్గా మనం మన సైడు మొత్తం కాంట్రాక్ట్ లెక్కన పొలం అచ్చుదోలిచ్చి గాతాలేసి వేస్తుంటాం. కానీ మేము ఇప్పుడు సాళ్ళమ్మటి నీళ్ళు వదిలిపెట్టి నీళ్ళల్లో అయితే మనం కుచ్చుతున్నాం. ఈ విధంగా నాటడానికి ప్రధాన కారణం ఏంటంటే మా సైడు ఎకరానికి 3500 రూపాయల లెక్కన మొగతాకంటాం. ఏదైతే మనం కాంట్రాక్ట్కి ఇచ్చి వాళ్ళే వచ్చి నాటుకొని వెళ్ళిపోతారు కదా, దాన్ని మొగతాకంటాం మా సైడు. అలా ఇవ్వకుండా మనం సాళ్ళమ్మటి నీళ్లు బారించి ఇదిగోండి చూస్తున్నారు కదా, వీళ్ళు నాటినట్లు నాటేస్తున్నాం మనం. చూడండి ఎట్లా నాటుతున్నారు అనేది ఒకసారి. ఏం లేదు, మనం నీళ్ళు పారించిన తర్వాత మనకి భూమి అనేది మెత్తబడిద్ది కదా, కాబట్టి తడిసిన తర్వాత దాంట్లో ఊరకట్లా మొక్కను కుచ్చగానే మనకి మొక్క దిగబడిపోద్ది. ఈ విధంగా నాటుకుంటున్నాం.
మనం ఇక్కడ వచ్చేసరికి ఎకరం 75 సెంట్లలో ప్లస్ ఒక 60 సెంట్లు, మొత్తం 2 ఎకరాల 35 సెంట్లలో మనం ఈ సాళ్ళమ్మటి నీళ్ళు వదిలిపెట్టే నాటడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు ఎకరం 75 సెంట్లకు సరిపడిన నారైతే పీక్కొని వచ్చాము. ఎందుకంటే ఈరోజు ఉన్న సిచ్యువేషన్కి తగ్గట్టు, అంటే 10:30కి మనం పొలంలోకి వచ్చాము. సాయంత్రం 5 గంటలకు కరెంటు పోతుంది. ఇప్పుడు ముగ్గురు కూలోళ్ళు ప్లస్ ఇంట్లో వాళ్ళు ఒక ఇద్దరు, మొత్తం ఐదుగురు వచ్చారు కాబట్టి మనకి ఎంతవరకు నాటుతారనేది ఒక ఎస్టిమేషన్ బేస్ చేసుకొని మనం అయితే నారు అయితే పీక్కొని వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 5 గంటలైంది, కరెంట్ అయితే పోయింది. ఈ 3 సార్లు అయితే నాటాల్సింది అయితే ఉంది. వీటిని కూడా వీళ్ళు నాటుతూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి రేపు మార్నింగ్ ఇంకొక 60 సెంట్ల బిల్ల ఇక్కడ ఏదైతే మనకి మిగిలిపోయింది, ఇప్పుడు నీళ్ళు కలవకుండా ఉంది కదా, నాటకుండా ఉంటాం కాబట్టి అట్టా నీళ్ళు లేవు కాబట్టి ఇది చూస్తున్నారు కదా, ఇది ఈ ప్లేస్ని అయితే మనం రేపు అయితే నాటుతాం. ఇది ఒక 25 సెంట్లు. ఈరోజు అటు ఇటు ఒక ఎకరన్నర అయితే నాటినట్లు, మిగతా ఒక 60 సెంట్లు రేపు అయితే ఒక 85 సెంట్లు అయితే నాటుతారు. ఇది ఈ 3 సార్లు నాటితే మనకి ఈ రోజుకైతే ఎంతవరకు అయితే అయిపోతుంది చూద్దాం. ఇదిగోండి చూడండి, ఇప్పుడు దాకా నాటింది మొత్తం ఎట్లా కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి చూస్తుంటే. గట్టు మీద నిలబడి అయితే వీడియో అయితే తీస్తున్నా, బట్ చూడండి ఎట్లా కనిపిస్తుంది అనేది. మొక్కలు అయితే కనిపిస్తున్నాయి అక్కడక్కడ మనకి. చూడండి ఆ చివరైతే మనకి ఆ టేకు చెట్లు అవి అక్కడైతే మనకి మిగిలిపోయింది నాటాల్సింది. నిన్నైతే మనకి చెప్పాం కదా, ఒక కొంత భాగం ఒక 20 సెంట్లు 25 సెంట్లు చిల్లర అయితే మిగిలిపోయిందని, అది మొత్తం అయితే ఈ పంపులు అయితే మొత్తం నాటడం అయితే జరిగింది. ఈ ఎకరం 70 సెంట్లు అయిపోయింది. ప్లస్ ఇంకా వీడియో అయితే తీయలేదు ఈరోజు నాటింది, నిన్న టూర్కి అయిపోయింది, ఇప్పుడు దాకా చూసాము. ఇప్పుడు ఈరోజు నాటిన తర్వాత తీశాను ఫుల్గా. చూడండి ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది వేయటం. నెక్స్ట్ దీంతో పాటు పక్కన ఇంకొక 60 సెంట్లు అని చెప్పాను కదా, అది కూడా వేయటం అయితే అయిపోయింది. దాన్ని కూడా ఒకసారి చూద్దామండి. వెళ్తున్నాం. ఇది ఇప్పుడు నిన్న ఈరోజు నాటింది కొదవ కలిపి. నెక్స్ట్ ఈరోజు ఇంకొక 60 సెంట్లు బిల్ అన్నాం కదా, దాన్ని చూద్దాం ఒకసారి. వెళ్తున్నాం అక్కడికే. చూడండి ఇది ఈరోజు నాటిన 60 సెంట్లు. దీంట్లో కూడా మనం తేజ సెగ్మెంట్ నాటుకున్నాం, యశస్విని తేజ. చూడండి ఏ విధంగా నాటారు అనేది. ఈ విధంగా ఈ 60 సెంట్లు అయితే నాటుకోవడం జరిగింది. మొత్తంగా మనం 2 ఎకరాల 35 సెంట్లని మనం సాళ్ళమ్మటి నీళ్లు పారించే నాటుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే మొగతాకి మరీ ఎక్కువ ఖర్చు అవుతుంది, అందుకని చెప్పేసి ఖర్చు తగ్గించుకోవడం కోసం అయితే మనం ఈ విధంగా నాటుకోవడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.